నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో, అలాగే మరొక మూడవ స్థానంలో రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి, అనగా 12 రౌండ్లు పూర్తి చేసి 3600 అడుగులు రెండు జతలు కూడా భోగిరెడ్డి వీర తేజారెడ్డి గారు, పెద్ద చీపాడు, చాపాడు మండల, కడప జిల్లా. అలాగే మరొక జత దర్శిత్ గారు, వెంగళంపల్లి కమైన్స్, తనుశ్రీ గారు, చిరంజీవులు, వెంగళంపల్లి, ప్యాపిలి మండల రెండు జతలు కూడా 12 రౌండ్లు అంటే 3600 అడుగుల దూరాన్ని లాగి 2, 3 స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో రవి గారు, బోయినపల్లి, వెల్దుర్తి మండల, కర్నూలు జిల్లా వారు నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో రాయంకి నరసింహారెడ్డి మెమోరియల్ యాంకర్ వేమారెడ్డి గారు, కొత్తూరు, కోడుమూరు మండల, కర్నూలు జిల్లా వారు 3447 అడుగుల స్థానంలో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోల్లపాడు వారు 3438 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో, 7, 8 అంటే రెండు జతలు కూడా 11 రౌండ్లు పూర్తి 3300 అడుగుల దూరాన్ని ఒడ్డేమాన్ ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు వారు ఒక జత, అలాగే మరొక జత ముల్దా సర్దార్ హుసేన్ గారు, ఎర్రబల్ల గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా రెండు జతలు కూడా 3300 అడుగుల దూరాన్ని లాగి 7, 8 స్థానాల్లో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ స్థానంలో సదుబాల ఆంతోనమ్మ గారు, సుంకేసుల, అవుకు మండలం వారి జత 3 లాగి తొమ్మిదవ స్థానంలోను, అలాగే 10వ స్థానంలో ఎం వీరేష్ గారు, చలమంచి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం 3079 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న జత యజమాని ముందుకు రావాలా?
ఇప్పటి మనకు ఈ జత కాకుండా ఒక గంట అయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తాం. సాధించినటువంటి రైతు సోదరులు, ఇచ్చినటువంటి దాతలు కూడా అందుబాటులోకి రావాలా?
సుదర్శన గోపి గారు, హరికుమార్ గౌడ్ గారు మరియు పూరం సంజయ్ రెడ్డి గారు చేతుల మీదుగా జత యజమానికి ఆ యొక్క చిత్రపటాన్ని అందిస్తున్నారు.
వాళ్ళ కాడ వాళ్ళకి తెలుసు కదా వాళ్ళకి ఇంకా వాళ్ళ
10వ బహుమతి 1000 రూపాయలు, తొమ్మిదవ బహుమతి 2000, 6,
2000, 2000, మళ్ళీ 8000, 5000, 8000, 9000, 10,000, 10,000.
బాబు.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వస్తాడు.
సో అన్నాడు ఇది కూర్చొని
పాంప్లెట్ వేసినారే మళ్ళా.
అది ఇప్పుడు 3:30 గంట టైం కూడా మీరు పే 4 గంటల సైతంలే. ఇది 25 ఇంకా 4 జతలు ఉన్నాయి.
ఊరికేనా ఈరోజు? ఏమో ఈ రోజు కూడా ఉందేమో మనకు ఏమన్నా.
పోతే పోతే మోర్జంపాడు ఏమన్నా పోవాలి పోతే.
అదో అన్నే రూమ్లో
బ్రహ్మాండంగా
ఇప్పుడు ఉందే రూమ్ లాబీ నీ కాడేమన్నా?
ఉంది ఉంది.
నీకాడనే ఉంది, ఎవరి కాడ ఉంది?
చిరంజీవి అన్న అక్కడ ఉంది.
చిరంజీవి అన్న కాడ.
ఏమున్నాయి బాగా గుడ్డలు ఉంటాయి మా ఇంతే గుడ్డలు ఉంటాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమో తీసుకురా అన్నా ఎవరో
ప్రముఖ వ్యాఖ్యాత సురేష్ గారు హాయ్ అండి, తిన్నానన్నా.
ఒక్క నిమిషం
రెండు పవర్ బ్యాంకులు
ఒక్క నిమిషం చెప్తానా. రౌండ్ అయిపోయి ఒక్క నిమిషం.
కాదు, పవర్ బ్యాంకులు 20,000 రెండు అయిపోయినాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్నా అదే విధంగానేనా అబ్బాయి తప్పిపోయాడంట. అన్నా రోళ్ళపాడంట ఒక పిల్లడు తప్పిపోయాడు. వర్ధన్ అనే పిల్లడు తప్పిపోయాడు. కోర్టులో ఉన్నాడు, కాటు ఉన్నాడన్న వర్ధన్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏడంటే ఫ్యాన్ ఆడ
బ్యాక్ సైడ్.
నాయనా అన్నా, ఇక్కడ లోపల తీసుకురా అన్నా. ఈ పిల్లలు తప్పిపోయా అన్నా, ఎవరు వాళ్ళు మీ వాళ్ళంటే తీసుకుపోవాలా? ఈ పిల్లలు తప్పిపోయానన్నా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు, 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హలో అమ్మా, ఎవరో పిల్లోడు తప్పిపోయినాడమ్మా, ఇక్కడ ఏడ్చున్నాడు, మీరు తొందరగా వచ్చి తొలగపరి. ఇలా బండ పని ముఖమైంది కానీ చెప్పమని చెప్పకుండా పిల్లోడు పోయినా అంటే ఈ యాంకర్లు ఒక రూపాయి అండి ఈరోజు యాంకర్లకు. ఎవరో కొడతారంటమ్మా, పిల్లోడు తప్పిపోయినాడు, వచ్చి ఏడ్చున్నాడు, తొందరగా తీసుకోపరి. మీరు పొట్టేలు ముఖం చూసారా మీరు? నీ ఏమన్నా ఇచ్చిపెట్టి మీకు వద్దా? వాడు మొత్తం ఏడ్చి ఏడ్చేస్తున్నాడు బాబు పిల్లోడు. ఎవరు మనుషులా మీరు? ఎవరు కాదా?
తర్వాత రోల్లపాడు గ్రూప్ రాయన్ ప్రసాద్
చిన్న పిల్లోడు వాడు పాపం ఏడుతున్నాడు.
రెడీ ఉండాలా మీరు? గడివేముల పెద్ద
కనీసం చెప్పి కూడా 5 నిమిషాలు బండ కొట్టున్నాడు వాడు, తీసుకుపోయినాడు వచ్చి.
రాయల్ గ్రూప్ ప్రసాద్.
ఎవరు కొట్టురా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 16 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏమయ్యా మీకు జాతర ముఖ్యమైనా? ఏం పిల్లోడు అక్కర్లేదా మీకు? ఎక్కడున్నారా మీరు? ఏ 4 సంవత్సరాలు పైబడి ఉందా ఆ పిల్లడు? ఏం పక్కన ఉన్నారా లేదా చూసుకోరా? ఏం పందాల పందెం ఎద్దుల పందెమేనా మీకు? ఏం పిల్లోని చూసుకోరు పక్కన ఉండాలో లేదో? లేనోళ్ళు లాగా వచ్చంటే ఉన్నాడు ఏడ్చి వచ్చినారంట అన్నట్టుంది ఇది కథ.
రోల్లపాడు రాయల్ గ్రూప్ ప్రసాద్ గడివేముల పెద్ద చరణ్ రెడీగా ఉండాలి మీరు?
చూసుకోరు ఒకసారి మీ పక్కన పిల్లలు ఉండాలో లేదో
అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అనా. 4 సంవత్సరాలు ఉంటాయి చూడు పాప, చూసుకోండి ఒకసారి. మీ పాపడేనమ్మా వచ్చండి
మీరు ఏం ఉలవడి పెద్ద చరణ్
సుబ్బయ్య.
తర్వాత రోల్లపాడు రాయన్ గ్రూప్ ప్రసాద్, గడివేముల పెద్ద చరణ్ రెడీగా ఉండాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడు, నాలుగు, ఐదవ స్థానానికి వెనుకబడి, ఆరవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏమయ్యా, పిల్లోడు మేము ఎత్తుకుంటే నీ వెనక ముందని ఊగే. మా ఎవరు రారమ్మా మీరు, పిల్లోడు పోయినాడు.
ఏమయ్యా, తల్లిదండ్రులు లేరా ఎట్టా?
ఎవరు ఆ మహానుభావుడివి?
ఆయన లోపలికి రమ్మన్నారు మహానుభావుని ఆయన.
నువ్వా స్వామి?
ఆ మొక్కరి ఆయనకు.
ఎవరు శ్రీరాములు అంటే మిమ్మల్ని వాళ్ళ పేరు
నీ పిల్లోడనా కదా, ఎత్తుకపోతున్నా ఎట్టా?
అమ్మ, వేలుపుండు చూడమ్మా, పిల్లోని వేలుపుండు అట. కనీసం మా పిల్లోడు బయట ఇంతసేపు ఏం చేస్తున్నారమ్మా మీరు? ఒకవేళ మొగళ్ళనైతే మందాకుండా వాడింటారు, ఆడళ్ళు ఏం చేస్తున్నారు?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత ఏడవ స్థానానికి కూడా ఎనిమిదవ రౌండ్ లో 4 సెకండ్ల వెనుకబడి ఉన్నారు మిత్రమా. అన్న, సెంటర్లో తీసుకురండి పిల్లల్ని. బాబు కొడితే ఏం కనపడుతుంది ఎవరని? ఆ సెంటర్లో చూపించే మా వాడే మీ వాడే కనుక్కుంటారు ఎవరైంది.
వీలైన వరకు ఏలుపుండు అంటే చూడమ్మా, చూడండి కొంచెం ఎంతసేపు అయ్యమ్మా.
అన్న, సెంటర్లో తీసుకురా. అన్న, సెంటర్లో తీసుకురా, మంది చూస్తారు ఎవరైంది పడ్డ పడుతుంది.
అదే కదా, ఎలా బాగుండలే.
ఆ పొట్టేలు కొట్టు కాడ చెప్తే సరిపోతుంది.
మా 10 నిమిషాలు తగ్గించడమ్మా, 10 నిమిషాలు రాకపోతే ఇంకా మీకు ఇయ్యం పిల్లోని.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత తొమ్మిదవ రౌండ్ లో ఏడవ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మాది
సమయం 2 నిమిషాల సమయము.
మాది మాకైతే మీది మీకు అయింది.
అంతే. ఎవరి బాధ మనకి, ఎవరి బాధ అండి? సీత బాధ బాధది, సీత బాధ సీతది, అంతేగా. బాబా కర్ర అన్నా, కర్ర అన్నా.
ఇప్పటి వరకు మొదటి స్థానం.
కర్ర కర్ర నువ్వు
పుట్టేళ్ళ పల్లె కాడ ఎవరున్నారమ్మా? పిల్లోడు పోయినాడు, పిల్లోడు పండగొట్టున్నాడు, వచ్చి తీసుకో మరి.
వాడిని ఆడ తీసుకుపోవాలబ్బా.
బాబు, ఏడుపునూరు పిల్లోడు తప్పిపోయినాడట. ఆడ బండకోటలో ఉన్నాడట, ఏడుపునూరు పిల్లోడు తప్పి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము. మీ జత అటు చివరికి వెళ్ళి తిరిగి 1 ఇంచు దూరాన్ని లాగిన ప్రస్తుతానికి 8, 9 స్థానాలు కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 31 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగాల, 7వ స్థానంలో కొనసాగాలన్నా. సమయము మీకు 40 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి 1 ఇంచు దూరాన్ని లాగిన 8 స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి 31 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగాల, 7వ స్థానంలో కొనసాగాలన్నా. సమయము 20 సెకండ్లు. దా, దగ్గర రా. 10.
వాళ్ళ పాప, వాళ్ళ పాప. మీ పాప, అవునమ్మా, మీ పాపనేనమ్మా? యాడ పెట్టినారు?
5. సమయము పూర్తయినది.
వచ్చే, వచ్చే, ఉన్నారు పిల్లలు.
నువ్వు స్కోర్ అండి చెప్పండి.
13,300 వేసి నువ్వు చెప్పి నిలబెట్టు ఇంకా. అది కూడా చెప్పలేము ఇంకా. మళ్ళీ వాళ్ళు చెప్పాలి. తిని చేస్తానవా? ఏ కాడి, ఆ కాడి.
మరి లైవ్‌లోనే ఉంటుంది స్కోర్ కూడా.
అంతే.
తమ్ముళ్ళు.
ఏమైతే? మనం తప్పు చెప్పినామా?